పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం ప్రధాన మార్కెట్ గురువారం సంతలో జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు, ప్రజలు, మిత్రులతో ప్రచార కార్యక్రమంలో కోరుకొండ మల్లేశ్వరరావు పాల్గొని పార్టీ అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ని గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరారు. ఉమ్మడి మేనిఫెస్టోలోని ప్రతి ఒక్కరికి వివరించి, పిఠాపురం అభివృద్ధి చెందాలంటే, ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వెళ్లాలని ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా వివరించారు. పవన్ కళ్యాణ్ 100% గెలిపించుకుంటామని ప్రజలు హామీ ఇచ్చారు. జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరికీ చాలా సంతోషంగా ఉంటుందని కార్యక్రమంలో పాల్గొన్న అన్ని జిల్లాల జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరుగా ధన్యవాదాలు తెలిపారు.
మనకు గెలుస్తాము. ఇవన్నీ రిజిస్టర్ చేసి పెట్టుకొని మీరు దొంగ ఓట్లతో గెలవాలని అనుకుంటున్నారు. అందుకు మీరు ఏం చేయాలంటే ఇంటిల్లి బాది బయటకు వచ్చి ఓటేయాలి. లేకపోతే మీ ఓటుతో పాటు వాడు ఒక ఓటు వేసేసుకుంటాడు, రెండు ఓట్లు వేసుకుంటాడు. మీరు వెళ్ళి ఖచ్చితంగా కుటుంబం మొత్తం ఉన్న ఇంటి ఓటు అందరూ ఖచ్చితంగా బయటికి రావాలి. ఖచ్చితంగా పిఠాపురంలో ఓట్లు అందరి ఓట్లు పోలవ్వాలి. అప్పుడే మనం అనుకున్న మనిషి, మనం అనుకున్న, మీరు అనుకున్న వ్యక్తి గెలుస్తారు. మనం ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా వాళ్ళు అనుకున్నది.